హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎప్పుడు చేసినా ఒకేలా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఈ మెథడ్లో చెప్తున్నానండి. పర్ఫెక్ట్గా ఏ చేపతో అయినా సరే ఈ పద్ధతిలో కనుక చేపల పులుసు చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందన్నమాట. సో లేట్ చేయకుండా చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీలోకి నేను తీసుకున్న చేప వచ్చేసి సందువా చేప అండి. ఈ చేపను ఒకటి కంప్లీట్గా తీసుకుని కట్ చేయించుకుని తీసుకున్నానండి. ఈ చేపని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసి బాగా ఒకసారి కలిపి ఆ తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోండి. చేప ముక్కలు అనేవి బాగా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో అలా క్లీన్ చేసుకున్న చేప ముక్కలను తీసుకుని అందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే అందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చేప ముక్కల్ని ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యేలోపు మనం దీనికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 లవంగ మొగ్గలు, పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే 2 ఇలాచీని వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి 1 నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసుకోవాలి. ప్యాన్ హీట్కే అవి వేగిపోతాయి అన్నమాట. సో గసగసాలు కూడా వేగిపోయాక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసి వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మీడియం సైజ్ గల 3 ఉల్లిపాయలు తీసుకుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న చేప ముక్కల క్వాంటిటీకి తగ్గట్టు చింతపండుని 50 గ్రాముల వరకు తీసుకుని ఒకసారి కడిగి వాటర్ యాడ్ చేసుకుని చింతపండుని నాననివ్వండి. చింతపండు నానుతుంది కదా, ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకోవాలండి. చేప పులుసుకి ఎప్పుడు కూడా వెడల్పుగా ఉండాలి, లోతు తక్కువగా ఉండాలన్నమాట. అలా అయితేనే చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు అందులోకి 6 లేదా 7 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని వేడవనివ్వండి. చేపల పులుసుకి ఎప్పుడైనా కూడా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి వేపుకోండి. మనకి చేపల పులుసుకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ముక్కల కన్నా ఇలా మిక్సీ పట్టుకుని వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. సో గ్రైండ్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగడానికి మనకి 5 లేదా 6 నిమిషాల పాటు పడుతుందన్నమాట.
సో ఇలా వేగాక అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు 1 నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి బాగా వేగాలండి, లేదంటే చేపల పులుసు అంత బాగుండదు. సో వేగిన తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా, అంతవరకు వేపుకోండి, సరిపోతుంది. ఇలా వేపుకున్నాక అందులోకి ఒక పెద్ద టమాటాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో టమాటా అంతా కూడా ఫ్రై అయ్యాక అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసి అర నిమిషం పాటు బాగా కలపండి. ఇది వేగాక అందులోకి 6 లేదా 7 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి అలా వదిలేసేయండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పరుచుకుని పెట్టుకోండి. ఇలా చేప ముక్కలన్నింటినీ పెట్టుకున్న తర్వాత వీటిని కదపకుండా మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక 3 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. అప్పుడే చేప ముక్కలు వేగి నీచు వాసన రాకుండా ఉంటుందండి. అదే మీరు ఇలా వేగకుండా పులుసులోకి డైరెక్ట్గా చేప ముక్కలను వేసేయడం వల్ల నీచు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మూత తీసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పిప్పి లేకుండా రసాన్ని తీసుకుని వేసుకోండి. మీరు ఎంత వీలైతే అంతగా చింతపండు రసాన్ని పిండి వేసుకోండి. పులుసు మరిగి దగ్గరకు అవుతుంది కాబట్టి చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే సాల్ట్ను చూసుకుని వేసుకోండి. ఇప్పుడు కనుక సాల్ట్ తక్కువైతే చేప ముక్కలకి ఉప్పు అనేది పట్టదనమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసేయండి. ఇప్పుడు అందులోకి సగం కట్ట కొత్తిమీరని కట్ చేసి వేసేసి ఒకసారి క్లాత్తో పట్టుకుని గరిట పెట్టకుండా కదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 15 నిమిషాలు లో ఫ్లేమ్లో మంటని పూర్తిగా తగ్గించేసి పులుసును మరగనివ్వాలి. మధ్యలో మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేటప్పుడు మళ్ళీ తిరిగి ఒకసారి కలుపుకొని పులుసును మరగనివ్వండి.
అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల పులుసు అన్నది అడుగంటకుండా ఈవెన్గా మరుగుతుంది. సో ఇలా చేపల పులుసు చిక్కగా అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలితే పులుసు రెడీ అయిపోయినట్లే. సో చూసారు కదా, పులుసు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ చిక్కగా మరగబెట్టకండి, చల్లారేసరికి ఇంకా చిక్కబడిపోతుంది. సో పులుసు ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. అంతేనండి, స్టవ్ ఆపేసి దించేటప్పుడు ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న చేపల పులుసుని 3 లేదా 4 గంటల తర్వాత సర్వ్ చేసుకుని తింటేనే చేపలకి పులుసు ఇంకా బాగా అబ్జర్వ్ చేసుకొని పులుసు అన్నది ఇంకా బాగుంటుంది. మీరు మధ్యాహ్నం లంచ్కి తినాలనుకుంటే మార్నింగ్ ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకుంటే ఆఫ్టర్ 4 అవర్స్ సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ చేపల పులుసుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.